హాయ్ అండి, చూసారు కదండి మిరియాల రసం అయితే నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి ఈ వీడియో కంటిన్యూగా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. ఇవాళ నేను మీకు చూపించబోయే వంట ఏంటంటే మిరియాల చారు అంటారు కదండి, మిరియాల చారు అయితే చేస్తున్నాను. మిరియాల చారుకు కావాల్సినవి అయితే చూపిస్తాను, చూసేయండి. ఒక స్పూన్ మిరియాల చారుకు కావాల్సినవి అయితే చూపిస్తాను చూడండి. ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర. చూసారా, కొంచెం చింతపండు ఇదైతే కడిగి నానేసాను, శుభ్రంగా కడిగి నానేసాను. నేనైతే ముందుగానే కడిగి పెట్టేశాను. తర్వాత మసాలా లెక్క, అదే మసాలా చారులో మిరియాల చారులో వేసే మసాలాకండి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు, 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక టమోటా ఇవండి నేనైతే మిరియాల చారుకు కావాల్సినవి అయితే. ఇంకా రసం అయితే పిసికి పెట్టుకొని పొయ్యి మీద ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి, మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఇవైతే ముందుగా ఇప్పుడు ఏం చేయాలంటే ఆ మిరియాల పొడి, జీలకర్ర, ఈ వెల్లుల్లి రెబ్బలు రోట్లో దంచుకోవాలండి. తర్వాత చింతపండు రసం తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ టమాటా కోసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ జీలకర్ర మిరియాల పొడి రోట్లో వేసుకోవాలి. ఇవి బాగా మెత్తగా మెదిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి దంచుకోవాలండి. ఈ జీలకర్ర కచ్చాపచ్చాగా ఇలా మెదిగిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. పొక్కు తీయనవసరం లేదండి, పొక్కుంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా కచ్చాపచ్చాగా దంచుకుందాం వెల్లుల్లి రెబ్బల్ని. చూసారు కదండి, ఇలా కచ్చాపచ్చాగా దంచుకోవాలి, మెత్తగా అయితే అసలు దంచుకోకూడదు. ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా ఎలా వచ్చిందో, ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం. ఇందాక చింతపండు చూపించాను కదండి, ఆ చింతపండు అయితే ఇలా రసం తీసి పెట్టేసుకున్నాను. ఒక టమాటా చూపించాను కదా, అది కూడా ఇలా సన్నగా తరిగి కట్ చేసుకున్నాము. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని తాలింపు వేసుకుందాం. ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, సరిపడా నూనె అయితే వేసుకుందాము. ఇప్పుడు నూనె వేసుకుందామండి. నూనె ఎక్కువ అస్సలు వేసుకోవద్దు, అంటే రసం కదా, లైట్గా వేసుకున్నా సరిపోద్ది నూనె. నూనె కాగిపోయింది కదా, కొంచెం ఆవాలు వేసుకోవాలి, 2 మిరపకాయలు తుంపి వేసుకోవాలి. కొంచెం ఇలా కలబెట్టేసి సరిపడా పసుపు వేసేయాలి. పసుపు వేసి కలబెట్టేసి చేసుకున్న టమాటా ముక్కలు అయితే ముందుగా వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసినప్పుడు కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎందుకు వేసుకుంటారంటే టమాటా ముక్కలు గుజ్జు కావాలంటే ఉప్పు పడితేనే గుజ్జు అవుతుంది. ఉప్పు వేసిన తర్వాత బాగా కలబెట్టేసి టమాటా ముక్కలు గుజ్జు అయ్యేదాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసేసుకుందాం గుజ్జు అవ్వడానికి. టమాటా ముక్కలు గుజ్జు అయినాయి లేదో చూద్దామండి. చూసారు కదా, టమాటా ముక్కలు అయితే బాగా గుజ్జు అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇందాక రసం తీసి పెట్టుకున్నాం కదండి, చింతపండు రసం అయితే తీసి పెట్టుకున్నాం కదా, ఆ రసాన్ని అయితే పోసేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ రసం అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ అండి, అసలు తింటుంటే ఇంకా తినాలనిపించేంత బాగుంటుంది. పోసేసాం కదా.
ఇప్పుడు రసానికి సరిపడ ఉప్పు అయితే వేయాలి. ఎందుకంటే టమాటా ముక్కలు గుజ్జు కావడానికి వేసాను. ఇప్పుడు రసం మొత్తాన్ని కలిపి వేసేసాను ఉప్పు అయితే మాత్రం. ఇప్పుడు కొంచెం పెద్ద మంట పెట్టేసి మూత పెట్టేసేద్దాం. ఇవి ఇప్పుడే రసం మసాలా వేయకూడదండి, కొంచెం తెల్లు పట్టిన తర్వాత అప్పుడు వేసుకోవాలి మసాలా. ఇలా పెట్టేస్తే తెల్లుది, అంటే మూత నిండా పెట్టేసామనుకో పొంగి కింద పోతాయి. అందుకని కొంచెం ఇలా ఎలుతుగా పెట్టామనుకో కింద పడకుండా లోపల లోపల తెల్లుతాయి. ఇప్పుడైతే కాసేపు తెల్లు పట్టిన తర్వాత మసాలా వేస్తే చూపిస్తా. చూసారు కదండి, రసం అయితే తెల్లు పట్టినాయి కదా. ఇలా తెల్లేటప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా మిరియాల పొడి, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే వేసేసుకోవాలి. ఈ పెద్ద పనేం కాదని అసలు చాలా సింపుల్. కాకపోతే నేను వీడియో చేస్తున్నాను కాబట్టి నాకు కొంచెం పని అనిపిస్తుంది. ఈ రసం అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ రసం పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి తెల్లనిస్తే సరిపోద్ది. మనం చింతపండు రసం పోసిన తర్వాత పులుపు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. తర్వాత ఉప్పు సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఉంటే రసం అంటే రసము ఆపేసే ముందు కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే సూపర్ టేస్ట్ అండి. ఇప్పుడైతే అన్నీ సరిపోయలేదో చూద్దాము. కొంచెం ఉప్పు అయితే తక్కువగా ఉంది. ఇవాళ నేనైతే లేట్గా వంట చేస్తాను, ఎందుకంటే నాకు కొంచెం చేయి నొప్పి కూడా ఉండడం వల్ల వంట లేట్గా చేస్తాను. దాని తోడు వాతావరణం చల్లగా ఉంది కదా, వేడి వేడి రసం వేడి వేడి అన్నం తింటే ఆ టేస్ట్ వేరు. అందుకని చెప్పేసి కొంచెం లేట్గా చేస్తే ఇప్పుడైతే ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు అయితే వేసాను. ఇంకా సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు తెల్లనిస్తే సరిపోద్ది. మసాలా మనం వేసిన మిరియాల రసం మసాలా పచ్చివాసన పోవాలి కదా, అందుకోసం. చారు అయితే రెడీ అయిపోయినాయి కదండి. కొంచెం కరివేపాకు ఇలా తుంపి వేసుకోవాలి. ఇలా తుంపి వేసుకుంటే మంచి వాసన వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. ఇప్పుడు కొత్తిమీర కూడా అలానే వేద్దాం. అంటే నాకు ఇవాళ కొంచెం ఆరోగ్యం బాగాలేదు, దానివల్ల చూసారా కొంచెం కొత్తిమీర ఎలా కట్ చేసి వేసుకోండి. టేస్ట్ సూపర్ అంటే సూపర్ అండి నిజంగా. దీంట్లోకి ఏం అవసరం లేదు, ఈ రసంలోకి అంత ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే కలబెట్టేసి ఆపేసుకోవడమే. కొత్తిమీర వేసిన తర్వాత అబ్బా అబ్బా గుమగుమలాడిపోతాయండి రసం అయితే మాత్రం. నేనైతే వేడి వేడి అన్నం వేడి వేడి రసం చాలా ఇష్టంగా తింటా. సూపర్ అంటే సూపర్ అండి. చూసారు కదండి మిరియాల రసం అయితే నేను ఎలా చేశానో. నేను చేసే మిరియాల రసం మీకు నచ్చితే కనుక ఒకసారి మీరు ట్రై చేయండి. నిజంగా చాలా టేస్ట్, ఇంకా చెప్పలేను నేను, అంత రుచిగా ఉన్నాయి మిరియాల రసం అయితే మాత్రం.
మీరు ఒకసారి ఈ రసం ట్రై చేయండి. నేను చేసిన మిరియాల రసం చూసారు కదండి, ఇలాంటి మిరియాల రసం మీరు ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. లైక్ చేయడం అనేది మర్చిపోకండి. చాలా కష్టపడి వీడియోలు అయితే తీస్తాను. మీ లైక్ మాకు కొంచెం ఇంకొక నలుగురికి మా వీడియో చూపిస్తుంది. మా వీడియో నచ్చితే కనుక మంచి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. బాయ్. హాయ్ అండి, చూస్తున్నారా ఇవేంటి అనుకుంటున్నారా? మిరియాల రసం అండి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి. అయితే వీడియో చూడగానే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదండి మిరియాల రసం అయితే మాత్రం. ఇవి నేను ఎలా